I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
బాలు, రేయ్ బాలు, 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 నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చికి వెర్రికి కూడా ఒక హద్దుండాలరా. నడి రోడ్డు మీద అలా పూనకం వచ్చిన వాళ్ళ చేస్తూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు?
మంచి పాట మంచి సాహిత్యం కాదా అని బాగా చేసి చూపిస్తే అది కాదని నాశనం చేస్తారా?
మంచి చెడ్డలు బాగోగులు వాళ్ళకి తెలియవా? లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు, లక్షలు ఇచ్చి పెట్టుకున్న యాక్టర్స్, ఏది కావాలో చూసుకోవాల్సింది వాళ్ళు. మధ్యలో నీకేమిటి?
నేనే కదా చేసి చూపించింది. ఒళ్ళు మండిపోయి పిచ్చి గంతులు బూతు మూముట్లు చేసి చూపిస్తే అదే బాగుందని ఫెంటాస్టిక్ ఓ ఓ చియర్స్ చియర్స్ అంటూ. అసలు ఇంత పెద్ద బిరుదులు పేరున్న యాక్టర్స్ ఈ పోలీస్ కవాతులు కామక్రీటలు చేయటానికి సిగ్గేదిరా?
నోరు మూసుకుని కాస్త పేరొచ్చేదాకా అణిగి మణిగి వాళ్ళు చెప్పినట్టు చెయ్యి.
ఇక వాడు మొహం చూడను. ఇరవై నాలుగు గంటలు విస్కీలో మునిగి తేలేవాడు. ఒరే ఉద్యోగం ఇప్పించరా అంటే వాడి దగ్గరికి తీసుకెళ్ళాను నువ్వేషు. పెద్ద మాస్టర్ గురు తాగుబోతు తాగు. ఇల్లు వచ్చిందా?
మళ్ళీ ఏమొచ్చిందిరా?
ఇవాళ కృష్ణాష్టమి.
అవును, ఏ
చిన్ని కృష్ణుడు నడిచి రావాలని వదిన ఎంత పవిత్రంగా కృష్ణ పాదాలు వేసుకుందో చూడు చూడు. ఆ కృష్ణుడు నడిచి రావాల్సిన దోవలో
అతను రాలేదా?
వచ్చాడు. ఇవాళ పండగ కదా, ఈ అవతారంతో లోపలికి రాలేనని అక్కడే కూర్చున్నాడు. పాపం ఏం తినలేదు కూడా.
నువ్వెందుకు వచ్చావు వదినా?
ఇందా.
నేను ఎక్కువగా ఏం తాగలేదు.
నేనేం అడగలేదే. తీసుకో.
Mummy mummy, ఇది
Rama,
Good morning aunty.
చూడు. Kishore అది చూపించు.
ఏం బాబు బాగున్నావా?
బాగున్నాను.
ఈ చదువు.
ఏమిటి శైలు చిన్నపిల్లలాగా?
ఒక్క నిమిషం చిన్న పాప అయినా అనుకో చదువు మమ్మీ.
నాట్యమయి కుమారి శైలజ. నువ్వే చప్పట్లు కొడుతున్నావా?
అసలు నువ్వేం మాట్లాడవేమిటి?
కాస్త మంచినీళ్ళు ఇస్తారా ఆంటీ? ముందు మాట్లాడతాను. మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చి ఉండాల్సిందా ఆంటీ? ఏం జనం, ఎంత అప్లాజు, ఏం శైలు.
అప్పుడే ఈ బిరుదులు సన్మానాలు ఏమిటయ్యా?
మమ్మీ మమ్మీ
ఇంకా ఓనామాలు కూడా నేర్చుకుంది.
thank you.
ఆ దిష్టి తగులుతుందని మీరు అలాగే అంటారులేండి. ఇంత చిన్న వయసులోనే యారా లావా శేషాసహాలు నేర్చేసుకుందని పేపర్లన్నీ ఎంత పొగిడేసినాయో. ఏం శైలు?
ప్రద్దానికి నన్ను అడుగుతావేమిటి? మన మీద అబద్ధాలు ఆడుతున్నట్టు.
ఆంటీ, నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడానా? కావాలంటే పేపర్లు చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంకా ఉన్నాయా మమ్మీ? కిషోర్ వాళ్ళ నాన్నగారు నీతో ఏమిటో మాట్లాడాలట.
ఏమిటట?
ఏమిటో మరి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకోవాల్సిందేమో, చిన్నపిల్లలం మాతో చెప్తారా ఏమిటి?
అసలు పంచభూతములు అనగా భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని కూడా తెలియకుండా పంచభూతములు ముఖ పంచకమైన చరణంలో పంచభూతాలు అంటే భూతాలు దెయ్యాలు అని అర్థం వచ్చేట్టుగా ఏమైనా చేశావా?
ఆ పేపర్ ఇందులోకి ఎలా వచ్చింది?
చేశావా అని.
వాడెవడు ఫూల్ మమ్మీ, వాడొక్కడు అలా రాశాడు. కిషోర్ పిలిచి చెడామడా వాయించాడు రాసుకెళ్ళి.
బాలు
వాడే బాలకృష్ణ భాగవతారని. ఇది కథక్కు, ఇది భరతనాట్యం, ఇది కథకళి. అన్ని వాడికొక్కడికే వచ్చినట్లు పెద్ద గొప్ప చేసి చూపించాలనుకున్నాడు పిచ్చి తండ్రి.
పేరేమిటన్నావు?
బాలకృష్ణ.
అన్ని డాన్సులు చేసి చూపించాడా?
ఆ చిన్నప్పుడైతే నేర్చుకునే ఉంటాడులే పాపం. అసలు చూపించడానికి మనిషి నిలబడితేగా ఒకటే తూలిపోవటం. పచ్చి తాగుబోతు. చిచ్చి. అసలు ఎందుకు మమ్మీ అంత సీరియస్ గా అడుగుతున్నావు? అతను అలా రాసినందుక?
అతను అక్కడే ఉన్నాడా?
మేం చూసినప్పుడు ఇంకా బతికే ఉన్నాళ్లే పాపం. కానీ వాడి గురించి మేము విన్నదంతా నిజమైతే ఈ పాటికి పాలకం కూడా అలాగే ఉంది.
నా ఫ్రెండ్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారా? Call the manager, call the manager. రెండు తప్పులు. He has done two mistakes. Number one, మహాకవి, great poet, genius Raghu, my friend, my father, my my god. అలాంటి మహాకవికి ప్రూఫ్ రీడర్ ఉద్యోగం ఇచ్చేది, that is number one mistake. Number two, number two ఆ ఉద్యోగంలో నుంచి కూడా తీసేస్తారా? Proprietor, that is the proprietor. I want to talk to him. Excuse me. Hello, hello, Balu, operator, I want the proprietor, Raghu's friend. రెండు తప్పులమ్మా. Yes done two two mistakes,
Balu, Balu ఏమిటిది? నా మాట విను. ఏమిటి న్యూసెన్స్ ఇక్కడ? పద, నువ్వు బయట పద, నువ్వు బయట పదవయ్యా. నా మాట విను, బయట పదవయ్యా, నువ్వు బయట పద.
two mistakes, రెండు తప్పులు you done.
ఏమిటది?
వన్, మహాకవి నా ఫ్రెండ్ రఘు ప్రూఫ్ రీడర్. పంచేంద్రియాలనే కాదు ప్రపంచాన్నే రాయిలా నిలిపేవాడు ఋషి, రాయిలా పడి ఉన్న ప్రపంచాన్ని అహల్యగా మలిచేవాడు మనిషి. Written by my friend Raghu, great poet అయ్యా, గ్రేట్ పోయట్. ప్రూఫ్ ప్రూఫ్ రీడర్. నా ఫ్రెండ్ని ఉద్యోగం తీసేస్తారా?
ఏమిట్రా ఇది?
వీడు రెండు మిస్టేకులు చేశాడు రా.
సర్లేరా, రారా.
ఉండరా ఉండరా ఉండరా. ఫస్ట్ మిస్టేక్ కి రఘు కాలు పట్టుకుని, సెకండ్ మిస్టేక్ కి రఘుని ఎడిటర్ చేయాలరా.
సర్లే పట్టరా, చేస్తారులేరా.
నీకోసమే మాట్లాడుతున్నా. రే, రెండు తప్పులు చేశాడు రా.
సర్లేరా, చేస్తే చేస్తాడులే,
నిన్ను ఎడిటర్ చేయాలని చెప్తే ఉండరా.
చేస్తారు రారా.
బాలు, బాలు, ఏమిట్రా, ఏమైంది? నొప్పిగా ఉందా? ఎక్కడా బాలు? బాగా నొప్పిగా ఉందా?
అది వాడి దగ్గర ఉండరా ఉండరా.
రే రే రారా, డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
వాడు రెండు తప్పులు చేశాడు.
సర్లేరా.
Two mistakes.
Excuse me, అతను మీకేమవుతారు?
Why sir,
Is he an alcoholic?
anything serious?
అతని లివర్ పూర్తిగా పాడైపోయింది. ఈ తాగుడు మానకపోతే బ్రతకడం కష్టం. I'm just coming over this. Please warning.
Balakrishna అమ్మా?
అవునండి
ఐసి. మొన్న ఈ మధ్య మా పేపర్లో కూడా ఓ రివ్యూ రాసి రబస్ చేశాడు బాలు.
అవునండి.
ఐసి. తెలీదమ్మా ఎక్కడుంటాడు?
అది కదండి, నేను ఆయన కోసం
Sir not now, not now.
నేను ఆయన కోసం అంత దూరం నుంచి వచ్చాను. ఆయన ఎలాగైనా కలుసుకోవాలి
అతను ఇంకా బతుకున్నాడంటే ఆశ్చర్యపడాలమ్మా. పచ్చి తాగుబోతు కదా, ఆ మైకంలో రోడ్డు మీద ఎలా కింద పడచ్చు ఏ బస్.
ప్లీజ్. ఆయన గురించి కొంచెం ఎలాగైనా వాకప్ చేసి ఆయన అడ్రస్ నాకు తెలియపరచాలి. నేను ఈ హోటల్లో ఉంటున్నాను.
Room number two zero nine.
Two zero nine.